విజ్ఞప్తి, ఈరోజు ఆదోని ఆర్ట్స్ సైన్స్ కాలేజ్ రోడ్లో శ్రీ మహాయోగి లక్ష్మమ్మవ్వ 16వ వార్షిక మహోత్సవము చాలా ఘనంగా జరిగింది. 16 సంవత్సరాలుగా నిరంతరం 5000 మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ నిరంతరమైన అన్నదాన కార్యక్రమము జరగడానికి దాతల సహకారం, వీధి పెద్దలు, కుల మతాలకు అతీతంగా మళ్ళీ ఈ యొక్క దైవ కార్యక్రమం జరుగుతుందంటే అమ్మవారి యొక్క కృప, అమ్మ యొక్క గొప్ప ఆశీర్వాదము ప్రతి కుల మతాలకు అతీతంగా ఉండాలని మేము ఈరోజు కోరుకుంటున్నాం. మళ్ళీ 2 రోజులుగా మళ్ళీ భారీ వర్షం, గాలి ఉన్నప్పటికీ, ఈరోజు ఉదయం కూడా మన వర్షం కురుస్తున్నప్పటికీ మేము ఈరోజు ఇంత వైభవంగా అన్నదాన కార్యక్రమము 5000 మందికి మరి జరిగిందంటే ఆ మహాయోగి లక్ష్మమ్మవ్వ యొక్క కృప, అమ్మవారి యొక్క దైవ ధర్మము ప్రతి ఒక్క మానవత్వంలో మళ్ళీ ఉండాలనేది ఒక గొప్ప ఆశయం. మళ్ళీ ఇంత హిందూ ధర్మము ముందుకు తీసుకోపోవడానికి ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి యావత్ పీఠాధిపతులైతేనేమి, మరి దైవ చింతన కార్యక్రమంలో ఉన్నటువంటి ఈ సాధు సత్పురుషులు ఉండడం వల్ల మళ్ళీ ఈ యొక్క హిందూ ధర్మం అనేది నశించలేకపోయినది. హిందూ ధర్మం అనే దానికి మరి ఒక శాస్త్రం లేదు, దానికి దోషం లేదు. లోక విరుద్ధమైనటువంటి ధర్మము ఈరోజు ఈ భూమి మీద ఉన్నది కాబట్టి ఈ భారతదేశంలో మళ్ళీ ఇంత గొప్ప దైవ కార్యక్రమాలు మళ్ళీ జరుగుతున్నాయి. అలాగే ఈరోజు ఈ ఆదోనిలో కాలేజీ రోడ్లో శ్రీ మహాయోగి లక్ష్మమ్మవ్వ జాతర సందర్భంగా మళ్ళీ పల్లె పల్లెకు, వీధి వీధి ఆదోనిలో వచ్చి అమ్మవారిని మరి నమస్కరించుకొని, అమ్మవారి దైవ చింతలో పాల్గొని, ప్రతి ఒక్కరు ప్రసాదం తీసుకొని వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఆరోగ్య ఐశ్వర్యాలతో మళ్ళీ ఉండాలని మేము మరి భక్త బృందము మళ్ళీ కోరుచున్నాం. అలాగే మాకు దాన ధర్మాలు ఇంత గొప్ప సహకారం చేసినటువంటి దాతలు, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఆరోగ్య ఐశ్వర్యాలతో మరి ఉండాలని శ్రీ మహాయోగి లక్ష్మమ్మవ్వ భక్త బృందం మరి మనవి చేసుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి, మళ్ళీ ఈ దైవ చింతన కార్యక్రమం వచ్చినటువంటి ప్రజలందరికీ మరి పేరు పేరున అవ్వ కృపతో ఆరోగ్యైశ్వర్యతో ఉండాలని కోరుకుంటున్నాం. గుడికల కుమారస్వామి, భారతీయ భీమసేన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు.
Address, address, address.
21వ వార్డు, 515, అంబేద్కర్ నగర్, ఆదోని, కర్నూలు జిల్లా.
ఇప్పుడు.